రాఖీ, రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని శనివారం నాడు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రుల నివాస సముదాయంలో ఆయనకు రాఖీ కట్టారు. ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకొని రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
Thank you Chinnamma.
It's okay.
అబ్బా, పొద్దున ఎక్సర్సైజ్ మిస్.
నేను కొంచెమే పెడతాను బాగా, ఎక్కువ పెట్టను.
నాకు పర్లేదు. డబ్బు వాళ్ళు మరి చిన్న.
ఏంటది కాగితంతో పెడుతున్నాను నాకు.
ఇక నటుడు నందమూరి బాలకృష్ణకి రాఖీ కట్టిన చెల్లెలు పురంధరేశ్వరి. రాఖీ పూర్ణిమ సందర్భంగా కేసీఆర్కి రాఖీ కట్టారు అక్కలు లక్ష్మీబాయి, జయమ్మ, చెల్లెలు వినోదమ్మ. అయితే ఏపీ, తెలంగాణలో మాత్రం ఇద్దరు అన్నా చెల్లెలు ఈ రాఖీ పండుగకు దూరంగా ఉంటున్నారు. రాజకీయ విభేదాలతో కవిత, కేటీఆర్ మధ్య దూరం బాగా పెరిగిపోయింది. అన్నా చెల్లెల ప్రేమకు ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ కూడా వారిని దగ్గర చేయలేకపోయింది. రాఖీ కట్టించుకునేందుకు కేటీఆర్ అందుబాటులో లేరని తెలుస్తుంది. అన్నకు రాఖీ కట్టేందుకు వస్తానంటే తాను హైదరాబాద్లో లేనని, కలవలేనని కవితకు కేటీఆర్ చెప్పినట్లుగా తెలుస్తుంది. కేటీఆర్ ప్రస్తుతం బెంగళూరులో ఉన్నట్లు సమాచారం. అయితే ఒక రోజు ముందే లగచర్ల నుండి గిరిజన మహిళలను పిలిపించుకొని రాఖీ కట్టినట్టు మరి మనం వీడియోలు, ఫోటోలు చూశాం. ఇక ఏపీ రాష్ట్రంలో చూస్తే మరి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల మధ్య కూడా ఇదే గ్యాప్ కొనసాగుతుంది. జగన్ నీడ కూడా తన మీద పడితే తగదని చెప్పేసి మొండికేసింది వైఎస్ షర్మిల.